గార్లపాడు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో రామినేని శ్రీనివాసరావు గారు, గార్లపాడు గ్రామం, కాకుమాను మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. తొమ్మిదవ జతగా. ఆహా! మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక సెకండ్ ముందంజలో ఉన్నాయి. గార్లపాడు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో రామినేని శ్రీనివాసరావు గారు, గౌరవ మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు, గార్లపాడు, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము పద్నాలుగు సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్ల ముందంజలో ఉన్నది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రామినేని శ్రీనివాసరావు గారు, గార్లపాడు, కాకుమాను మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఈ జత ప్రదర్శన తదుపరి పదవ జతగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎంకేఎం బుల్స్ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో రుద్ర చౌదరి గారు, దక్ష చౌదరి గారు, దరివాది కొత్తపాలెం, బాపట్ల జిల్లా రెడీగా ఉండాలి. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషం యాభై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. పదో జత వారు రుద్ర చౌదరి గారు, దక్ష చౌదరి గారు, దర్వాది కొత్తపాలెం, ఎంకేఎం బుల్స్, బాపట్ల జిల్లా వారు. నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల నలభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై మూడు సెకండ్ల వెనుకంజలో ఉన్నవి. కేక కేవో కేక హా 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 హా.
పదవ జత వారు రెడీగా ఉండాలి. ఓకే, పదో జత రెడీగా ఉన్నాయి. పదకొండవ జత కూడా రెడీగా ఉండాలి. ఐదవ రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ఇరవై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆరామినేని శ్రీనివాసరావు గారు గౌరవ మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు గార్లపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి.